Hello, welcome back to Raj Laxmi Textiles India Private Limited. ఈ రోజు వీడియో వచ్చేసి మనకు కిడ్స్ వేర్స్కి సంబంధించిన వెరైటీస్ అయితే కిడ్స్ దాంట్లో మనకు కిడ్స్ బేబీ బాయ్స్కి సంబంధించిన వెరైటీస్ ఉన్నాయి. కిడ్స్ దాంట్లో మనకు baby boys and baby girls varieties కూడా మన దాంట్లో ఉంటుంది. ఇప్పుడు వచ్చే వీడియో అయితే మీకు బేబీ బాయ్స్కి సంబంధించి బేబీ బాయ్స్ దాంట్లో మీకు జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి 12-13 ఇయర్స్ వరకు పిల్లల ఐటమ్ అయితే చాలా వెరైటీస్ ఉంటుంది. దాంట్లో మనకు ఫ్యాన్సీ కానీ, హోజరీ ఐటమ్స్ కానీ, డైలీ వేర్ ఐటమ్ కానీ, పార్టీ వేర్ ఐటమ్స్ కానీ, అండ్ రంజాన్కి సంబంధించిన ఇప్పుడు వచ్చే రంజాన్ సీజన్కి రంజాన్కి సంబంధించిన స్పెషల్ వెరైటీస్ కూడా చాలా రకాలైతే వచ్చినాయి. దాంట్లోకి వెళ్ళి కొన్ని సింపుల్స్ అయితే మాత్రం మీకు షేర్ చేస్తాను. మీరు కనుక వీడియో చూస్తే మీకు ఐడియాస్ ఏం ఐటమ్ ఉన్నాయి ఏం లేవు. మీకు జస్ట్ బోర్న్ బేబీస్ నుంచి 12-13 ఇయర్స్ అన్ని రకాల అండ్ వెరైటీస్ అయితే ఉంటుంది. స్పెషల్ రంజాన్కి కలెక్షన్ కూడా చాలా వెరైటీస్ అయితే వచ్చినాయి. దాంట్లో కొన్ని సింపుల్స్ షేర్ చేస్తాను. మీరు వీడియో చూసుకుంటే మీకు ఐడియా వస్తాయి. దాంట్లో మీకు hosiery items, fancy party wear కానీ, కుర్తా పైజామా లాంటి, కోట్ సూట్ కానీ అలాంటి, అండ్ ప్యాంట్ షర్ట్స్, అండ్ మనకు డైలీ వేర్కి ఇప్పుడు రంజాన్ కాకుండా సమ్మర్ సీజన్ కూడా ఉంది. సమ్మర్కి సంబంధించిన వెరైటీస్ మనకు track pant, T shirt and short లాంటి మన దాంట్లో మీకు రెండు కిడ్స్ కానీ మిల్టన్ అలాంటి బ్రాండ్ ఐటమ్స్ కూడా చాలా ఉంటాయి. అయితే ఒకసారి వీడియో చూడండి, మీకు ఐడియా వస్తుంది. ఇది వచ్చేసి మీకు pure hosiery fabric T shirt and knicker వస్తుంది. ఇది వచ్చేసి మీకు కాంబో ML XL size వస్తుంది. ఇది ఎంఎల్ ఎక్స్ఎల్ అంటే మీకు 6 to 18 months వరకు మాత్రం సైజ్ వస్తుంది. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్, మొత్తం బయోవాస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది అండ్ విత్ ప్రింట్. అండ్ వచ్చేసి నెక్స్ట్ కింద నెక్కర్ కూడా వస్తుంది. అండ్ మీకు ఓన్లీ ఫర్ 2 బటన్స్తోని మీకు చైనా కాలర్ టైప్ కాలర్ వచ్చేసి టూ బటన్ ప్యాటర్న్ వస్తుంది. ప్యూర్ హోజరీ. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి ఓన్లీ ఫర్ మీకు 3 కలర్స్ చూడండి. ఇట్లా పక్క ప్యాక్లో 3 size and 3 colours, 6 to 18 months మాత్రమే సైజ్. ఇది చాలా fancy and soft hosiery fabric ఉంటుంది. క్లాత్ ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగా వస్తుంది అండ్ లుక్ అవుట్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ మనకు డైలీ బేస్కి అయితే పిల్లలకు వాడుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో మనకు బేబీ బోన్స్ దాంట్లో స్టార్టింగ్ ఐటమ్ మన దగ్గర 69 రూపాయలు, 69 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఐటమ్ ఉంటుంది. దాంట్లో చాలా రకాల అండ్ వెరైటీస్ అయితే ఉంటుంది. ఈ హోజరీ దాంట్లో కూడా మినిమం ఒక ఐటమ్ దాంట్లో మీకు 30 to 40 designs చాలా రకాలుగా ఉంటుంది. ఈ ఐటమ్ అనేది మీకు 109, 109 రూపాయలు పర్ డ్రెస్ అనమాట. T shirt and knicker only for 109 rupees మాత్రం పడుతుంది. కాబట్టి 3 పీస్ సెట్ ఉంటే కంపల్సరీ 3 సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి హోజరీ దాంట్లో మీకు born babies only for 0 to 18 months మనకు ఐటమ్స్ అయితే చూపిస్తున్నా చూడండి. ఇది మీకు with China collar and full open button వస్తుంది చూడండి. టోటల్ మీకు పైన కింద టీ షర్ట్ మొత్తం ఓపెన్ బటన్ ఉంటుంది. టీ షర్ట్ అనేది కూడా కూల్ ఫ్యాబ్రిక్ అండ్ చాలా బయోవాస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మొత్తం కాటన్ ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్లో T shirt knicker full size and colour collection కూడా చాలా బాగా వస్తుంది. దీంట్లో మీకు అన్నింటిలో వేరే వేరే డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ అనేది కూడా ఉంటుంది. ఇది ఏవి తీసుకున్నా మీరు ఎవరి ప్యాక్ 3 పీస్ కాంబో వస్తుంది. ఇలా బాక్స్ ఐటమ్ వస్తుంది చూడండి. ఈ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఈ 3 పీస్ బాక్స్ ఉంటుంది. కంపల్సరీ 3 పీస్ సెట్ తీసుకోవాలి. ఇందులో మీకు ఓన్లీ 0 to 0 కాబట్టి 0 ఉంటుంది. ఇది అయితే ఎంఎల్ ఎక్స్ఎల్ సైజ్ ఉంది. 118 రూపాయలు పర్ పీస్ పడుతుంది. ఇలా 3 డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. 3 సైజ్ కంపల్సరీ 3 పీస్ బాక్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మీకు pure hosiery fabric ML XL size వస్తుంది and full fancy item and with T shirt knicker వస్తుంది చూడండి. అండ్ మొత్తం open all button and only for సింపుల్గా ప్రింట్ అయితే వస్తుంది. ఇది కూడా మీకు కాంబో ప్యాక్ 3 కాంబోస్ వస్తుంది అండ్ 3 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి చూడండి. ఇట్లా 3 డిఫరెంట్ కలర్తోని టోటల్గా ఫ్యాన్సీ అండ్ హోజరీ డైలీ వేస్కి అయితే ఐటమ్ ఉంది. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది మీకు 115 రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది.
ఇది మీకు 3 piece and 3 different size combo, compulsory 3 side తీసుకోవాలి. ఓన్లీ ఫర్ 115 రూపీస్ మాత్రం పర్ పీస్ ఇది. ఇది only for 0 size M L XL, మనకు 6 to 18 months మాత్రం సైజే. Total full all over print and with knicker and with open వాళ్ళ బటన్ వస్తుంది. టోటల్గా 3 డిఫరెంట్ కలర్స్ చూడండి. ఫ్యాన్సీ కాంబో ప్యాక్ వస్తుంది. ఇది కూడా మీకు 118 రూపీస్ మాత్రమే పర్ పీస్ పడుతుంది. ఒక combo pack 3 colours and 3 different size ఉంది. కంపల్సరీ 3 సెట్ తీసుకోవాలి. ప్యూర్ హోజరీ ఫ్యాబ్రిక్, బేక్ అనేది ఓన్లీ ప్లేన్ వస్తుంది. ఫ్రంట్ ప్రింట్ ఓన్లీ ఫర్ 118 రూపాయలు, 118 రూపీస్ మాత్రం డ్రెస్ ఇది. ఇది వచ్చేసి మీకు pure hosiery fabric 2 buttons item ఉంది. టోటల్గా ఫ్యాన్సీ విత్ నెక్కర్, ప్లాన్ నెక్కర్తో వస్తుంది. ఇది మీకు ఓన్లీ ఫర్ 109 రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది చూడండి. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ఇట్లా 3 డిఫరెంట్ కలర్స్ వస్తుంది. సైజ్ ఇది కూడా మీకు M L XL size, 3 size 6 to 18 months వరకు సైజ్ వస్తుంది. చాలా soft and fancy hosiery fabric, only for 109 rupees మాత్రమే. కాకపోతే 3 పీస్ కాంబో ఉంటే కంపల్సరీ 3 పీస్ కాంబో తీసుకోవాల్సి వస్తుంది. ఇది కూడా మీకు 0 size item, M L XL size combo వస్తుంది. With printed and with knicker వచ్చేస్తుంది. With China collar only for 2 buttons item చూడండి. టోటల్గా ఫ్యాన్సీ ఐటమ్ అండ్ మనకు డైలీ వేస్కి అయితే పిల్లలకు చాలా బాగుంటుంది. అండ్ రీసెల్లింగ్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది. టోటల్గా డిఫరెంట్ వెరైటీ అండ్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్తో వస్తుంది. ఇది 122 రూపీస్ మాత్రం పర్ పీస్ పడుతుంది. మీకు ఏవి తీసుకున్న ఇట్లా కాంబో వైజ్ ప్యాక్ ఉంటుంది. 3 3 పీస్ అండ్ సింగిల్ డిజైన్ వస్తుంది. 3 different colours only for size అనేది కూడా 3 సైజ్ ఎంఎల్ సైజ్ వస్తుంది. ఓన్లీ ఫర్ 122 రూపీస్ మాత్రం పర్ పీస్, ఓన్లీ ఫర్ 2 బటన్స్తోని China collar 122 each one dress. ఇది వచ్చేసి మీకు జాన్సన్ బేబీ ఫ్యాబ్రిక్ ఐటమ్ ఉంది. చాలా బాగా వస్తుంది. మొత్తం బయోవాస్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. కలర్ ఫ్యాబ్రిక్ అనేది చాలా కంఫర్ట్ పిల్లలకు మనకు వేసినా కూడా రేషెస్ రాకుండా అలా ఏం ప్రాబ్లం లేకుండా చాలా కూల్ ఫ్యాబ్రిక్ అండ్ చాలా మొత్తం బయోవాస్ టోటల్ ఫ్యాన్సీ మొత్తం ఎనిమల్స్ ప్రింట్తోని ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్ కూడా ప్రింట్ వస్తుంది. అండ్ దీని నెక్కర్ కూడా మీకు ఫుల్ ప్రింట్ తోటి వస్తుంది చూడండి. అండ్ ఇక్కడ బటన్ ఓపెన్ వాళ్ళ బటన్తోని టోటల్ మీకు కాంబో ప్యాక్ వచ్చేసి మీకు 9 పీస్ కాంబో ఉంటుంది. 3 colours and size 3 different size వస్తుంది. కాంబో ప్యాక్ అనేసి ఎంఎల్ XL 3 size combo వస్తుంది. 9 pieces and 3 different colours and 3 sizes అనమాట. ఎవ్రీ సైజ్ 3 3 పీస్ ఉంటుంది. కలర్ కూడా ఫ్యాన్సీ కలర్స్ ఇట్లా వస్తుంది చూడండి. 9 పీస్ కాంబో కంపల్సరీ 9 పీస్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మీకు 138 రూపీస్ మాత్రం పర్ పీస్. కాకపోతే ఇట్లా 9 డిఫరెంట్ పీసెస్ 3 కలర్స్తోని 3 సైజెస్ 9 పీస్ ఉంటే కంపల్సరీ 9 తీసుకోవాలి. 138 రూపాయలు డ్రెస్ పడుతుంది ఇది. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ వెస్ట్రన్ వేర్ లుక్తోని చూడండి. ఓన్లీ ఫర్ జస్ట్ బోర్న్ బేబీస్కి బిలో 6 మంత్స్ సైజ్ అయితే వస్తుంది. ఇది ఓన్లీ సింగిల్ కలర్ ప్యాక్తోని ఒక కాంబో వచ్చేసి మీకు ఇట్లా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఉంటుంది. Single box packing 3 piece combo ఉంటాయి. కంపల్సరీ 3 పీస్ సెట్ తీసుకోవాలి. ఇలా డిఫరెంట్ డిజైన్స్ ప్రింట్స్ వెరైటీస్ అనేవి కూడా చాలా ఉన్నాయి. మినిమం 20 నుంచి 30 డిజైన్స్ అయితే దీంట్లో చాలా రెడీగా ఉన్నాయి. జస్ట్ సింపుల్ మాత్రం ఒకటి చూపిస్తాను. ఇది మీకు ఈచ్ వన్ డ్రెస్ 230 పడుతుంది. టీ షర్ట్ అండ్ నెక్ ఫ్యాబ్రిక్ cloth అనేది కూడా చాలా బాగా వస్తుంది. ఇది జాకెట్ అనేది మీకు రిమూవల్ జాకెట్ వస్తుంది. దీని చూడండి ఇట్లా చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. అండ్ క్లాత్ లుక్ అవుట్ కూడా చాలా బాగా వస్తుంది. ఓన్లీ ఫర్ 230 రూపాయలు మాత్రం డ్రెస్ ఇది. ఇది వచ్చేసి మీకు టోటల్గా వెస్ట్రన్ లుక్ అని ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ షర్ట్ అండ్ విత్ నెక్కర్ వస్తుంది. లుక్ కలర్ క్లాత్ అండ్ ఫినిషింగ్ అనేది కూడా చాలా బాగా వస్తుంది. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్ ఒక ప్యాక్లో వచ్చేసి మీకు 3 డిఫరెంట్ కలర్స్తో వస్తుంది. And 3 only single colour 3 సైజెస్తో వస్తుంది. టోటల్గా fancy item with printed shirt వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ 2 సైడ్ కూడా shirt print and with మొత్తం జాకార్డ్ నెక్కర్ వస్తుంది. ఇది ఈచ్ వన్ డ్రెస్ వచ్చేసి మీకు 340 రూపీస్ పర్ పీస్ పడుతుంది. ఇందులో 3 డిఫరెన్స్ అయితే కంపల్సరీ 3 పీస్ కాంబో తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మీకు pant and shirt combined Baba suit వస్తుంది చూడండి. 30 to 34 size ఇది. సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఐటమ్. ఒక బాక్స్లో మీకు 6 పీసెస్ వస్తున్నాయి అండ్ 3 డిఫరెంట్ కలర్స్ ఉంటుంది. సింగిల్ బాక్స్ కాంబో ఉంటుంది. సైజ్ మీకు 30 to 34 అంటే మీకు 8 to 10 years వాళ్ళ సైజ్ అయితే ఒక బాక్స్లో వస్తాయి. 6 పీసెస్ అండ్ 3 డిఫరెంట్ కలర్స్ వస్తాయి చూడండి. కంపల్సరీ 6 పీస్ బాక్స్ తీసుకోవాలి మనం. ఇంట్లో మీకు కలర్ వైజ్గా సైజ్ వైజ్గా ఇంకా చాలా రకాలైతే ఉంటుంది. సింపుల్ మాత్రం ఒకటి చూపిస్తుంది. ఇది మీకు pure cotton shirt, printed shirt and with jeans ప్యాంట్తో ఇలా కాంబో సెట్ వస్తుంది. ఇది ఈచ్ వన్ డ్రెస్ వచ్చేసి మీకు 380 రూపీస్ మాత్రం డ్రెస్ పడుతుంది. షర్ట్ అండ్ ప్యాంట్ రెండు కలిపి. కాకపోతే మీకు 6 పీస్ కాంబో ఉంటే కంపల్సరీ 6 పీస్ కాంబో తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మీకు ప్యాంట్ అండ్ షర్ట్ కలిపి కాంబో వస్తుంది చూడండి. 30 to 34 size fancy మొత్తం లైక్రా ఫ్యాబ్రిక్ షర్ట్, మొత్తం ఫుల్ స్ట్రెచబుల్ షర్ట్ వస్తుంది. బ్యాక్ లైట్ ప్రింట్ వస్తుంది చూడండి ఈ type and with jeans pant షర్ట్తో వస్తుంది. ఇది కూడా మీకు సింగిల్ బాక్స్ ప్యాకింగ్ ఈ టైప్ ప్యాకింగ్ వస్తుంది చూడండి. ఒక బాక్స్లో సింగిల్ ఐటమ్కి సింగిల్ బాక్స్. ఇది మీకు సైజ్ కాంబో 30 to 34 అంటే 8 to 10 years వాళ్ళ సైజ్ వస్తుంది. 3 డిఫరెంట్ కలర్తో ప్యాంట్ అండ్ షర్ట్ రెండు కలిపి సెట్ ఉంటాయి. కంపల్సరీ 6 పీస్ బాక్స్ ఉంటుంది, 6 తీసుకోవాలి. ఎవరి సైజ్ 2 3 పీస్ కలర్ మీద డిఫరెంట్ 3 కలర్ సేమ్ డిఫరెంట్ repeat వస్తుంది. ఇది ఈచ్ వన్ డ్రెస్ వచ్చేసి మీకు 380 380 రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది. ప్యాంట్ అండ్ షర్ట్ కలిపి వస్తుంది. ఇది వచ్చేసి మనకు పంచ అండ్ కండువా కలెక్షన్ ఐటమ్ చూడండి. పంచా విత్ పంచ షర్ట్ మొత్తం కొంబో వస్తుంది. మనకు సేమ్ రామరాజ్ టైపే మొత్తం pure satin silk fabric shirt and with షర్ట్కి వచ్చేసి మీకు లోపల లైనింగ్ కూడా వస్తుంది చూడండి. ఇక్కడ దీనికి కాటన్ లైనింగ్తో చాలా బాగా లుక్ ఇచ్చిండు. అండ్ ఈ పంచ కూడా దీనికి సేమ్ సెపరేట్ కండువా కూడా దీంట్లో వస్తుంది. ఇందులో సైజ్ మీకు 1 to 10 size ఉంటుంది. మరి 10 to 15 size ఇలా సింగిల్ బాక్స్ ప్యాకింగ్ మీకు లుక్ అవుట్ సేమ్ ఈ టైప్ అయితే వస్తుంది. ఇది కాంబో ప్యాక్ అనేది మీకు 11 to 15 అంటే మీకు 5 pieces and 5 different size and 5 కలర్స్తో ఉంటుంది. అండ్ 1 to 10 కావాలంటే 1 to 10 కూడా అవైలబుల్ ఉంది. చూసుకోవచ్చు. ఇలా టోటల్ డిఫరెంట్ కలర్స్ ఉంది. కంపల్సరీ 5 పీస్ కాంబో తీసుకోవాలి. ఈ ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ ఫర్ 450 రూపాయలు మాత్రం డ్రెస్ పడుతుంది చూడండి. సైజ్ 1 to 16, 1 year నుంచి 16 ఇయర్స్ వాళ్ళ size combo. Total different colour item ఉంది చూడండి. ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. Total different colours and size కూడా డిఫరెంట్ వస్తుంది. 1 నుంచి 16 సైజ్ ఓన్లీ ఫర్ 450 రూపీస్ మాత్రం డ్రెస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ షూట్ ఐటమ్ ఉంది చూడండి. మొత్తం 5 సెట్ ఐటమ్గా పైన కోట్, టై, బెల్ట్, మనకు దీనికి టై, షర్ట్ అండ్ సెపరేట్ ప్యాంట్తో వస్తుంది. ఇది షర్ట్ కోట్ మీకు రిమూవల్ కోట్ ఉంటుంది. దీని కింద మనం వేరే షర్ట్ కూడా వేసుకోవచ్చు. లుక్ అవుట్గా చాలా బాగా వస్తుంది. ఈ సైజ్ అనేది మీకు 620 నుంచి 30 సైజ్ కాంబో వస్తుంది. ఒక ప్యాక్లో 6 pieces 6 different size and కలర్స్తో వస్తుంది చూడండి. ఈ ఫ్యాన్సీ కలర్స్ ఇట్లా సింగిల్ ప్యాకింగ్తో వస్తుంది. చాలా ఫ్యాన్సీ ఐటమ్. అండ్ మనకి స్పెషల్గా రంజాన్ కలెక్షన్ అండ్ మనకు మ్యారేజెస్కి వాటికైతే వేసుకోవడానికి చాలా బాగా వస్తుంది look, design and colour of varieties. ఇంకా దీంట్లో డిఫరెంట్ వెరైటీస్ అనేవి కూడా చాలా ఉంటుంది. ఇది 795 రూపీస్ ఈచ్ వన్ సూట్ పడుతుంది. మీకు మొత్తం సెట్ ఉంటుంది, ప్యాంట్, టీ షర్ట్, షర్ట్ అన్ని కలిపి ఓన్లీ ఫర్ 795 రూపీస్ మాత్రమే. ఇలా 6 పీస్ సెట్ ఉంటే కంపల్సరీ 6 సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది వచ్చేసి మనకు స్పెషల్ హల్దీ ఫంక్షన్కి వాడుకున్న ఐటమ్స్, స్పెషల్ హల్దీ కలెక్షన్ ఐటమ్ అనమాట. మనకు మ్యారేజెస్కి ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్, హల్దీస్కి వాడతారు కుర్తా. ఇందులో మనకు 36 సైజ్ స్టార్టింగ్ నుంచి అంటే పెద్దవాళ్ళ దాంట్లో 36 నుంచి 44 సైజ్ వరకు ఉన్నాయి. దీంట్లో మీకు ఓన్లీ వైట్, రెడ్ అలాంటి కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ఎల్లో అయితే మీకు కామన్ కలర్ అనమాట, చాలా హల్దీకి స్పెషల్ కలర్. ఇది కాంబో ప్యాక్ వచ్చేసి మీకు ఇట్లా 10 పీస్ కాంబో వస్తే కంపల్సరీ 10 పీస్ కాంబో తీసుకోవాలి. సింగిల్ సైజ్ కాంబో అనమాట. మీకు ఏ సైజ్ కావాలంటే సైజ్ తీసుకోవచ్చు. సింగిల్ కాంబో సైజ్ ఉంటుంది. 36 నుంచి 40 సైజ్ వరకు మీకు 138 పడుతుంది. 40 to 44 కావాలంటే మీకు 165 ప్యూర్ కాటన్ బేస్ ఫ్యాబ్రిక్. దీంట్లో మీకు నార్మల్ క్వాలిటీస్ కూడా ఉంటాయి. మన దగ్గర ఏంటంటే మొత్తం ఫైన్ క్వాలిటీ ఉంది. 138 రూపాయలు మాత్రం పర్ పీస్ పడుతుంది. ఏవి తీసుకున్నా కంపల్సరీ సైజెస్ కాంబో తీసుకోవాలి. ఇంకా ఇలాంటి varieties and colour of collection and మనకు ఫ్యాన్సీ ఐటమ్స్ ఇంకా రంజాన్కి రిలేటెడ్ ఇంకా కలెక్షన్ చూడాలనుకుంటే మీరు ఒకసారి షాప్ని విజిట్ చేయండి. ఇంకా చాలా varieties and colour of collection అనేది చూడడానికి ఉంటుంది. Thank you to welcome Rajalakshmi.